Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N18 road దగ్గర అయితే ఉన్నాము. ఒక విధంగా చెప్పినట్టయితే ఇది సీడ్ క్యాపిటల్ ఏరియాకి ఎండింగ్ అనమాట. ఈ ఎండింగ్ లోనే ఈ N18 road అయితే ఉంటుంది. ఈ N18 రోడ్డుకి వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు మూడు అయితే కనెక్ట్ అవుతున్నాయి. అది వచ్చేసి E7, E8, E9. ఇది 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి అనంతవరం, నెక్కల్లు రెండు విలేజెస్ మధ్యలో అయితే జరుగుతుంది. లాస్ట్ టైం మనం ఈ రోడ్డుకి సంబంధించిన అప్డేట్ ఇచ్చినప్పుడు పనులు అయితే స్పీడ్ గా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా కంటిన్యూస్ గా ఈ రోడ్డు నిర్మాణం పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, రోడ్డు ఒక కనిపిస్తే ఎలా ఉందో. నేను ప్రెసెంట్ ఈ N18 రోడ్డుకి సంబంధించిన ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, అలాగే ఇప్పుడు ఎలా ఉంది రోడ్డు అనేది డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి దూరంగా కనిపించే కొండ వచ్చేసి అనంతవరం కొండ. ఇక్కడే E7 road అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది E7 road. ఈ E7 దగ్గర నుండే ఈ N18 road పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ E7 road వచ్చేసి మందడం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఆల్రెడీ E7 road కూడా వర్క్స్ జరుగుతున్నాయి. ఇది E7 N18 junction అని అంటారు. ఆ E7 road వచ్చేసి BSR అనే కంపెనీ వాళ్ళు చేస్తున్నారు 369.38 కోట్ల రూపాయలతో. అలాగే ఈ N18 road కూడా BSR అనే కంపెనీ వాళ్ళే చేస్తున్నారు. ఇది 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ రోడ్డు నిర్మాణంలో భాగంగా